Nandyal జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని సంత మార్కెట్ సమీపంలోని ఎస్సీ కాలనీలో గత శనివారం రాత్రి తుడుం ప్రహ్లాదుడు జయంతి దంపతులకు చెందిన కొట్టం వంట చేస్తుండగా ప్రమాదవశాత్తు కొట్టానికి నిప్పంటుకొని పూర్తిగా కాలిపోయిందని, ఈ విషయం రుద్రవరం మండల జనసేన నాయకులు నాగలింగమయ్య గౌడ్ ద్వారా ఆళ్లగడ్డ జనసేన అధికార ప్రతినిధి ఇరిగెల రాంపుల్లారెడ్డి మరియు ఇరిగెల నారాయణరెడ్డిలకు తెలపడంతో వారు సహృదయంతో చలించి ఆర్థిక సహాయంతో ఆదుకోమని తెలపడంతో రుద్రవరం జనసేన నాయకులు నాగలింగమయ్య గౌడ్, బన్నీ, నల్లల గురప్ప తన అనుచరులతో మంగళవారం నాడు బాధిత కుటుంబానికి ఇరిగెల రాంపుల్లారెడ్డి, నారాయణరెడ్డి ఆదేశాల మేరకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం అందించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా బాధితులు తుడుం ప్రహ్లాదుడు జయంతి దంపతులు మాట్లాడుతూ ఆర్థిక సాయం అందించిన ఇరిగెల సోదరులకు మరియు జనసేన నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
వాడు కొట్టం వేసుకున్నాడు. ఇతని వంట వండుకుంటా ఏదో తిరువాత వేసుకుంటే అది మంట మండి కొట్టం కాలిపోయింది. దీనికి మేము ఆర్థిక సాయం ఒక 10,000 అందించాము. జనసేన తరఫున ఇరిగెల రాంపుల్లారెడ్డి ఆదేశాల మేరకు, సూర్యనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు మేము ఆర్థిక సాయం ఒక 10,000 అందించాము.
ఇరిగెల రాంపుల్లారెడ్డి ఆదేశాల మేరకు, ఇరిగెల సూర్యనారాయణ రెడ్డి మేరకు ఎస్సీ కాలనీలో కొట్టం కాలిందని తెలుసుకొని వారు చెప్పినందువలన నాగలింగమయ్య గౌడు, బన్నీ, విజయ్, గురప్పన్న అందరూ వచ్చి వారికి ఆర్థిక సాయం అందజేయాలని తెలియజేసి ఒక 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. జనసేన పార్టీ తరఫున ఇరిగెల రాంపుల్లారెడ్డి, ఇరిగెల సూర్యనారాయణ రెడ్డి, మండల నాయకులు నాగలింగమయ్య గౌడు వారు ఇలా నిరుపేదలు ఏ విధమైన సమస్యలలో ఉన్నా కానీ ముందుకు వచ్చి పార్టీ తరఫున సాయం చేయడానికి ముందుకు రాగలుగుతామని తెలియజేయడం.